అమ్మది నమ్మ.
జీడిపప్పులు.
ఇగో Shah Ghouse లో ఎంత పెద్ద బోన్ ఉంది చూడండి హలీంలో, టేస్ట్ ఏమాత్రం తక్కువ లేదు. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి ప్రెసెంట్ హైదరాబాద్ లో ఉన్నాం కాబట్టి, అది రంజాన్ సీజన్ లో ఉన్నాం కాబట్టి స్పెషల్ గా హైదరాబాద్ లో హలీం తినకుండా ఎలా ఉంటాం చెప్పండి. సో అందుకని చెప్పి మన వైజాగ్ లో హలీం తినేసాం, విజయవాడలో హలీం తినేసాం, ఇప్పుడు హైదరాబాద్ లో హలీం వేట స్టార్ట్ చేద్దాం. నేను మా వాళ్ళు కలిసి ఒక 3 ప్లేసెస్ నుంచి హలీం తీసుకొని వాటిని టేస్ట్ చేసి ఎక్కడ బెస్ట్ ఉందో మనం రివ్యూ చేద్దాం. So welcome welcome Tanay.
Welcome welcome to Hyderabad.
Video అయితే చాలా బాగుంటది. వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. మన ఫస్ట్ ప్లేస్ వచ్చేసరికి Pista House దగ్గరికి వచ్చాం. జనం కూడా గట్టిగానే ఉన్నారు, ఇంకా ఎక్కువ ఉంటారు నార్మల్ గా, పర్లేదు. అండ్ ఇగో స్టాక్ కూడా వచ్చేసింది, హలీం స్టాక్ వ్యాన్ లోని. సో Pista House దగ్గరికి వెళ్ళి ఒక పార్సల్ అయితే తెచ్చేసుకుందాం. సో అక్కడ హలీం తీసుకోవాలంటే ఇక్కడ క్యూ లో నించోవాలి టోకెన్ కోసం. క్యూ ఎలా ఉంది? ఇంకా పెద్దగా ఉండాలి. ఇంకా పెద్ద క్యూ వస్తే నిన్నే నించోబెడతా. అక్కడ లైన్ లో నించొని Pista House నుంచి ఒక పార్సల్ అయితే తీసేసుకున్నాం. ఇప్పుడు మన నెక్స్ట్ స్పాట్ దగ్గరికి వెళ్దాం. మాక్సిమం Shah Ghouse దగ్గరికి వెళ్తున్నాం. Shah Ghouse దగ్గర కూడా ఒక పార్సల్ తీసుకుందాం. ఓడి అమ్మా, ఏంటిది, ఎన్ని కార్లు ఉన్నాయి? సో మన సెకండ్ స్పాట్ వచ్చేసరికి Shah Ghouse దగ్గరికి వచ్చాం. ఇక్కడ కూడా జనాలు హడావిడి మామూలుగా లేదు. సో ఇక్కడ చూడండి ఎన్ని కార్లు ఉన్నాయో ఇటు సైడ్. ఇక్కడ వచ్చేసరికి మనకి chicken special haleem 170 rupees, mini haleem ఉంది 170 నుంచి స్టార్ట్, జంబో ప్యాక్ అయితే 2500. సో అలా ఉందన్నమాట ప్రైజెస్. సో నెక్స్ట్ Shah Ghouse దగ్గర నుంచి కూడా ఒక హలీం తీసేసుకున్నాం. ఇందులో ఏంటంటే మటన్ తో పాటు ఒక చికెన్ హలీం కూడా తీసుకున్నాం. ఎందుకంటే మా లోకల్ మటన్ తినరు, చికెన్ తింటారు. సో అందుకని చికెన్ మినీ ఒకటి కూడా తీసుకున్నాం, అది కూడా టేస్ట్ చేద్దాం. సో ఇప్పుడు థర్డ్ స్పాట్ ఎక్కడికి మాయా? మేఫిల్లా. ఓ మేఫిల్ లో మనం బిర్యానీయే గట్టి కుమ్ముతాం. ఇప్పుడు ట్రాఫిక్ లోనే అక్కడ ఎంత మంది జనం ఉంటారో, పోరా బయటికి అని అంటారు. ఫస్ట్ నీట్గా ఒక ప్లేట్ కొనుక్కొని వచ్చేద్దాం పదండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మేఫిల్ దగ్గర హలీం ట్రై చేస్తున్నాం. క్రౌడ్ ఏం లేదు, బట్ వెళ్ళి మనం తీసుకొని మన హలీం పట్టుకొని వచ్చేద్దాం ప్యాకెట్. సో ఇప్పుడు వెళ్ళాం, కాసేపు వెయిట్ చేసిన తర్వాత ఇంకా మటన్ హలీం లేదని చెప్పారు. చికెన్ హలీం అయితే ఉంది, మన కంపారిజన్ కి మటన్ హలీం కావాలి. సో వేరే ఎక్కడైనా దొరుకుతుందో దగ్గరలో చూసి మంచి రెస్టారెంట్ లోని ఒక హలీం తీసేసుకుందాం. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి గచ్చిబౌలి దగ్గర ఉన్న Nawaabs దగ్గరకు వచ్చాను. నార్మల్ గా Nawaabs లోని మటన్ బిర్యానీ చాలా బాగుంటది, బట్ ఈసారి Nawaabs లోని ఒక హలీం అయితే తీసుకున్నాం, మటన్ హలీం. అండ్ Nawaabs దగ్గర చికెన్ హలీం కూడా ఉంది, బట్ ఆల్రెడీ ఒక చికెన్ హలీం తీసుకున్నాం కాబట్టి జస్ట్ ఒక మటన్ తీసుకుని వచ్చేసాం. చూద్దాం ఒక మంచి ప్లేస్ దగ్గరికి వెళ్ళి ఈ మూడు టేస్ట్ చేసేద్దాం. Nawaabs లో మనం తీసుకున్నామా, 2 ప్యాకెట్లు ఇచ్చారు. ఓ ఇది సమోసాలా? హలీం మధ్యలో సమోసాలు ఎందుకు బ్రో, పక్కన పెట్టే బ్రో. ఎవరిదారిది ప్యాకింగ్ బాగుంది. ఇది Shah Ghouse వచ్చేసరికి ఇలా ఉంది ప్యాకింగ్, మన Nawaabs వచ్చేసరికి ఇలా ఉంది. అండ్ ఇది వచ్చేసరికి Pista House. Pista House and Nawaabs రెండింటిది ఒకలాగే ఉన్నాయి, బాగున్నాయి. ఇది కొద్దిగా డిఫరెంట్ గా ఉంది ప్యాకింగ్. సో ప్యాకింగ్ వైజ్ అయితే మూడు బాగున్నాయి. నాకు ప్యాకింగ్ మెయిన్ గా ఈ రెండు నచ్చాయి. ఇంకా టేస్ట్ విషయం చూద్దాం. సో ఫస్ట్ అన్ని ఓపెన్ చేసేద్దాం.
బా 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 బా. ఫస్ట్ మనం Pista House Haleem నుంచి స్టార్ట్ చేద్దాం. మంచిగా పైన నెయ్యి ఉంది. అండ్ ఇక్కడ మీట్ టెక్స్చర్ చూడండి ఎలా వస్తుందో. పైన మనకి ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ వేసి ఇచ్చారు. లెమన్ పిండమంటారా? లెమన్ పైన ఇచ్చారు కాబట్టి పిండేద్దాం లైట్ గా.
అందుకే ఇచ్చారు.
Pista House నుంచి స్టార్ట్ చేద్దాం. బాబు వేడిగానే బాగానే ఉంది, కాసింది వేడి. ఫస్ట్ బోన్ తగిలింది.
ఇది మైనస్ మాయా బోన్ చేస్తాడు.
బోన్ చేస్తారా?
ఇది ఒక్కటే మైనస్.
యాక్చువల్గా మీట్ టెక్స్చర్ కూడా తెలుస్తుంది, మీట్ పీసెస్ తగులుతున్నాయి. మీట్ బాగుంది మాయా, బోన్స్ ఉన్నా సరే మీట్ కూడా తగులుతుంది నోటికి, బాగుంది. సెకండ్ వచ్చేసరికి మనం Nawaabs నుంచి ట్రై చేద్దాం. ఏది ఎటు సైడ్ ఉంది ఓపెనింగ్? అబ్బా అమ్మది నమ్మ, నీకు జీడిపప్పు వచ్చిందా?
ఏ జీడిపప్పులు
Pista House లో రాలే, ఇందులో వచ్చింది. అంటే జీడిపప్పులు కనిపిస్తున్నాయి ఫుల్గా. సో పైన ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసారు, మంచి థిక్గా ఉంది. ఇది కూడా చూడు అలా థ్రెడ్స్ థ్రెడ్స్ లాగా. వావ్, కానీ జీడిపప్పులు గట్టిగా వేసారే మొత్తం పైన, బాగా కనిపిస్తుంది. ఓపెన్ చేయగానే ఒక సర్ప్రైజ్ మూమెంట్ లాగా. సో ఇప్పుడు దీన్ని టేస్ట్ చేద్దాం. అబ్బా ఫస్ట్ ఫస్ట్ ఆ ఫ్రైడ్ ఆనియన్స్ జీడిపప్పులు తగులుతూ ఇందులో కూడా మీటు నోటికి తెలుస్తుంది. అంటే Pista House లో కొద్దిగా ఎక్కువ మీట్ తెలుస్తుంది, బట్ ఇందులో కూడా టేస్ట్ ఏమాత్రం తక్కువ లేదు. బాగుంది ఇది కూడా. Pista House Haleem ఎలా ఉంది?
బాగుంది,
బోన్, నీకు బోన్ వచ్చిందా? ఫస్ట్ బోన్ వచ్చింది బ్రో. ఇది టేస్ట్ చేయి బ్రో, Nawaabs జీడిపప్పుతోనే తిను, బాగుంది టేస్ట్.
చాలా బాగుంది బ్రో. ఫ్రైడ్ ఆనియన్
ఏంటంటే ఫ్రైడ్ ఆనియన్స్ ఎక్కువ వేశారు, దాంతోపాటు ఈ జీడిపప్పుతోనే ఆ టేస్ట్ కొద్దిగా బాగుంది. అండ్ ఇది చూడండి మీట్ థ్రెడ్స్ థ్రెడ్స్ లాగా భలే ఉంది, బాగుంది.
చాలా బాగుంది. మటన్ ఫ్లేవర్ డామినేట్ చేయట్లేదు.
Yeah nice. So next వచ్చేసరికి మన Shah Ghouse లో ట్రై చేద్దాం. ఈ బాక్స్ అయితే బయట మొత్తం తన్నేసింది దీన్ని గీ ఫోన్లే, జస్ట్ మిస్. ఇదేంటిది? దీనికి కూడా అన్నిటి ఏంటంటే నెయ్యి అందరూ గట్టిగా వేస్తారు, ఒకరికొకరు కాంపిటీషన్. ఇందులో కూడా జీడిపప్పులు ఫ్రైడ్ ఆనియన్స్ ఇది నార్మల్గా వేస్తారు, బట్ కొంతమంది ఎక్కువ వేస్తారు, కొంతమంది తక్కువ వేస్తారు. ఇది వచ్చేసరికి ఓ ఇది బాగా ఇదిగా వస్తుందిగా మీట్. Shah Ghouse నుండి ట్రై చేద్దాం. బట్ చూడడానికి దీని టెక్స్చర్ అయితే ఆ రెండింటికంటే చాలా డిఫరెంట్గా ఉంది. దీనిలో కూడా మీట్ క్వాంటిటీ చాలా ఎక్కువ ఉంది. ఇగో Shah Ghouse లో ఎంత పెద్ద బోన్ ఉంది చూడండి. హలీంలో మెత్తగా ఉంది కదా అని చెప్పి నోట్లో వేసి దవడకేసి నవ్వులేస్తారు. అప్పుడు బోన్ తగిలింది అనుకో అదొక వేరే ఫీలింగ్ వస్తుంది. మీట్ తలక ఆ బైట్ ఏదైతే ఉందో పర్ఫెక్ట్ ఉంది. అబ్బా
మటన్ చాలా ఎక్కువ తెలుస్తుంది. ఇది
మటన్ చాలా ఎక్కువ తెలుస్తుంది. అదే మీట్ క్వాంటిటీ చాలా ఎక్కువ ఉంది. ఇక్కడ మీరు చూసుకుంటే చూడండి ఎలా మీట్ వస్తుందో, దీని టెక్స్చర్ చాలా బాగుంది. నైస్. మూడిట్లో ఏది బాగుంది చెప్పు నీకు? You're thinking.
పట్టుకుంది అది.
Pista House బాగుంది.
మూడిట్లో Pista House బాగుంది. బ్రో నీకేం నచ్చింది?
నాకు నవాబ్స్.
నవాబ్స్ నచ్చిందా? అది జీడిపప్పులు ఫ్రైడ్ ఆనియన్స్ వల్ల.
ఎక్కువ అన్ని మిక్స్డ్ గా ఉన్నాయి కదా.
ఓకే, ఈ మటన్ తిన్నాం కానీ ఇక్కడ చికెన్ కూడా ఒకటి తీసుకున్నాం కదా. ఉమ్మా బయటికి కారిపోతుంది. టిష్యూ పెట్టండి, టిష్యూ పెట్టండి కింద మొత్తం టిష్యూ కూడా ఇదే అయిపోతుంది. ఏంటి బ్రో ఓపెన్ అవ్వట్లేదు?
చాలా టైట్గా ఉంది.
ఓపెన్ అవ్వే తల్లి. సో ఇది వచ్చేసరికి Shah Ghouse లోనే మేము చికెన్ కూడా ఒకటి తీసుకున్నాం. అండ్ దీని టెక్స్చర్ కూడా అబ్బో ఓన్లీ మీట్, ఫుల్ మీటే తగులుతుంది. ఇది కూడా ఒకసారి టేస్ట్ చేసేద్దాం ఒక దెబ్బ. మటన్ తినిన తర్వాత మళ్ళీ చికెన్ హలీం అంటే వేరే డిఫరెంట్ ఫ్లేవర్ వచ్చేస్తుంది. చికెన్ కూడా బాగుంది, బట్ నాకు మటనే బాగా నచ్చింది. మటన్ హలీం నచ్చిన తర్వాత చికెన్ హలీం అంత ఎక్కదు. కొంతమంది మటన్ తిన్న వాళ్ళు తింటారు, ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు.
అది బర్డ్ ఫ్లూ వచ్చిన కోడేమో
నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే Shah Ghouse అనుకోండి కంప్లీట్ మటన్ అనమాట, ఓన్లీ మటన్ తింటున్న ఫీలింగ్ వస్తుంది. సో అలా మీటే తింటున్న ఫీలింగ్ కావాలంటే Shah Ghouse లో ట్రై చేయొచ్చు. లేదు మీట్ ప్లస్ ఏదైతే హలీం ఆ ఫ్లేవర్ అంతా మిక్స్ అయ్యి కావాలనుకుంటే నవాబ్స్ ట్రై చేయొచ్చు. Pista House లో ఏంటంటే మల్టిపుల్ ఫ్లేవర్స్ అండ్ ఆ హలీం టెక్స్చర్ అండ్ దాంతో పాటు మీట్ టెక్స్చర్, ఇది కావాలనుకుంటే Pista House ట్రై చేయొచ్చు. మూడు నిజం చెప్పాలంటే చాలా చాలా బాగున్నాయి, మనం పోటీ పెట్టాల్సిన అవసరం లేదు. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కరు నచ్చుతుంది. నాకైతే థర్డ్ పొజిషన్ Shah Ghouse కి ఇస్తాను. అంటే లైక్ హలీం ఫ్లేవర్ మొత్తం కాకుండా ఓన్లీ మటన్ తింటున్న ఫీలింగ్. సో అది ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ట్రై చేయొచ్చు, బట్ అది నేను థర్డ్ ఇస్తున్నాను. సెకండ్ వచ్చేసరికి నవాబ్స్, జీడిపప్పులు అవన్నీ మిక్స్ చేసుకుని తింటే టేస్ట్ బాగుంది. సో ఆ టెక్స్చర్ కూడా బాగుంది. ఫస్ట్ వచ్చేసరికి Pista House. Pista House బాగా నచ్చింది, ఎందుకంటే ఆ మీట్ బయట తెలుస్తుంది, దాంతో పాటు ఏవైతే అందులోని ఇంగ్రీడియంట్స్ వేస్తారో ఆ ఇంగ్రీడియంట్స్ ఫ్లేవర్ కూడా తెలుస్తుంది. అది మ్యాటర్. ఇంకా ప్రైజెస్ విషయంలోకి వస్తే Pista House ఆ బాక్స్ the 320 rupees, Nawabs వచ్చేసరికి 300 రూపీస్, Shah Ghouse దగ్గర వచ్చేసరికి 280 రూపీస్. అండ్ హలీం లోని నాకు ఒక్కటే కొద్ది చిరాకు అనిపించింది ఏంటంటే ఎక్కువ బోన్స్ వస్తున్నాయి, కానీ తినేటప్పుడు మనకి మధ్యలోని పంటికి ఆ బోన్ తగిలితే ఒక చిరాకు అనిపిస్తుంది. రెస్ట్ ఆల్ టేస్ట్ అదిరిపోయింది. సో మీకు పర్సనల్ గా హలీం ఎక్కడ నచ్చుతుందో ఆ ప్లేస్ అయితే కింద కామెంట్స్ లో చెప్పండి. నెక్స్ట్ వీడియోస్ లో అక్కడ కూడా ట్రై చేస్తాను. అసలు హైదరాబాద్ లోని the best haleem ఎవరు సర్వ్ చేస్తున్నారని మీకు అనిపిస్తుందో వాళ్ళ పేరు కూడా కింద కామెంట్స్ లో మెన్షన్ చేయండి. అదనమాట సంగతి. ఈ రోజు ఈ 3 హలీమ్స్ అయితే మేము ట్రై చేసాం. నెక్స్ట్ మళ్ళీ ఇంకా కంపేర్ చేద్దాం ఇంకొన్ని హలీం ప్లేసెస్ కూడా. ఈ వీడియోని ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ అండ్ కామెంట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye and cheers guys.